ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. శ్రీ సాయి సచ్చరిత్రం 43, 44వ అధ్యయనములు. ఈ రెండు అధ్యయనములు, ఈ రెండు 43, 44 రెండు కూడా ఒకే అధ్యయనంలో ఉన్నాయి. బాబా సమాధి చెందుట, సన్నాహము, సమాధి మందిరము, ఇటుకరాయి విరుగుట, 72 గంటల సమాధి, జోగ్ యొక్క సన్యాసనము, అమృతం వంటి బాబా పలుకులు. ఇందులో 6 కథలున్నాయి. అందులో మొదట కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. 43 మరియు 44 అధ్యయనములు కూడా బాబా శరీర త్యాగం చేసిన కథనే వర్ణించునవి కనుక వాటినొక చోట చేర్చుట జరిగినది. బాబావారు ఏ విధంగా తన శరీరాన్ని త్యజించారు, ఏ విధంగా తన సమాధి చెందారు, అలా 43, 44 అధ్యయనములలో అంతా కూడా ఈ విషయం గురించే ఉంది. కాబట్టి ఇదంతా కూడా హేమాడ్ పంత్ ఒక అధ్యయనంలోనే చేర్చాడు. ముందుగా సన్నాహము. హిందువులలో నెవరైనా మరణించుటకు సిద్ధముగా నున్నప్పుడు మత గ్రంథములు చదివి వినిపించుట సాధారణంగా జరిగే విషయం. ఏలన ప్రపంచ విషయముల నుండి అతని మనస్సును మరలించి భగవద్ విషయములనందు లీనమొనర్చినచో నతడు పరమును సహజముగాను సులభముగాను పొందును. ఎవరైతే మరణించడానికి ఇంకా సిద్ధంగా ఉన్నారు, అంతిమకు దగ్గరగా ఉన్నారు అన్నప్పుడు వాళ్ళ దగ్గర భగవద్గీత కానీ వీటిని మంచి మంచి అంటే దేవుడి రిలేటెడ్గా ఉండే గ్రంథాలు ఏవైనా చదివి వినిపించినప్పుడు మామూలుగా మనిషి యొక్క మనస్సు ప్రాపంచిక విషయాల మీద ఉంటుంది కాబట్టి అవన్నీ వదిలిపెట్టి భగవంతుని మీద మనస్సు ధ్యానంగా కుదిరి అతన్నే ధ్యానించి ముక్తిని పొందాలి అని దీనికి అర్థం. పరీక్ష మహారాజు బ్రాహ్మణ ఋషిబాలునిచే శపింపబడి వారము రోజులలో చనిపోవుటకు సిద్ధముగానున్నప్పుడు గొప్ప యోగియగు శుకుడు భాగవత పురాణమును ఆ వారములో బోధించెను. ఈ అభ్యాసము నిప్పటినీ అలవాటులోనున్నది. చనిపోవుటకు సిద్ధముగానున్న వారికి గీత, భాగవతం మొదలగు గ్రంథములు చదివి వినిపించెదరు. కానీ బాబా భగవంతుని అవతారముగుటచే వారికట్టిది అవసరం లేదు. కానీ బాబా ఇతరులకు ఆదర్శముగా నుండుటకు ఈ అలవాటును పాటించిరి. త్వరలోనే దేహత్యాగం చేయనున్నామని తెలియగానే వారు వారు నతనిని పిలిచి రామ విజయము గ్రంథమును పారాయణం చేయుమనిరి. అతడు వారములో గ్రంథమునొకసారి పఠించెను. తిరిగి దానిని చదవమని బాబా ఆజ్ఞాపించగా అతడు రాత్రింబవళ్ళు దానిని చదివి 3 దినములలో 2 పారాయణం పూర్తి చేసెను. ఈ విధముగా 11 దినములు గడిచెను. అతడు తిరిగి మూడవ రోజు చదివి అలసిపోయెను. బాబా అతనికి సెలవిచ్చి పొమ్మనెను. బాబా నెమ్మదిగా నుండు ఆత్మానుసంధానములో మునిగి చివరి క్షణమునకై ఎదురు చూచుచుండిరి. 2-3 దినములను ముందు నుండి బాబా గ్రామము బయటకు పోవుట, భిక్షాటము చేయుట మొదలగునవి మాని మసీదులో కూర్చుండిరి. చివరి వరకు బాబా చైతన్యముతో నుండి అందరినీ ధైర్యముగా నుండుమని సలహా ఇచ్చిరి. వారెప్పుడు పోయెదరో ఎవరికి తెలియనీయలేదు. ప్రతిదినం కాకాసాహెబ్ దీక్షిత్, శ్రీమాన్ బూటి వారితో కలిసి మసీదులో భోజనం చేయుచుండెడివారు. ఆనాడు అంటే 1918 అక్టోబర్ 15వ తారీఖు హారతి పిమ్మట వారిని వారి వారి బసలకు పోయి భోజనం చేయమనిరి. అయినను కొంతమంది లక్ష్మీబాయి సిందే, భాగోజీ సిందే, బయాజీ, లక్ష్మణ్ బాలా షింపి, నానాసాహెబ్ నిమోన్కర్ అక్కడనే యుండిరి. దిగువ మెట్ల మీద శ్యామ కూర్చుని యుండెను. లక్ష్మీబాయి సిందేకు 9 రూపాయలు దానం చేయుట పిమ్మట బాబా తన కాస్థలం అంటే మసీదు బాగాలేదనియు అందుచేత తనను రాతితో కట్టిన బూటీ మేడలోకి తీసుకుని పోయిన నచట బాగుగా నుండుననియు చెప్పెను. మసీదులో బాగలేదు, బూటీ కట్టించిన రాతివాడలోకి నన్ను తీసుకువెళ్ళండి అని బాబావారు వీళ్ళందరితో, నానాసాహెబ్తోనూ, లక్ష్మీబాయి షిందే, భాగోజీ, బయాజీ, లక్ష్మణ్ బాలా షింపి వీళ్ళందరితోనూ అన్నాడనమాట. అప్పుడు అనగానే ఈ తుది పలుకులు లాడుచూ బాబా బయాజీ తాత్యా కోత్పై ఒరిగి ప్రాణములు విడిచెను. భాగోజీ దీనిని కనిపెట్టెను. దిగువ కూర్చునియున్న నానాసాహెబ్ నిమోన్కర్కు ఈ సంగతి చెప్పెను. నానాసాహెబ్ నీళ్లు తెచ్చి బాబా నోటిలో పోసెను. అవి బయటకు వచ్చెను. అతడు బిగ్గరగా ఓ దేవా అని అరిచెను. అంతలో బాబా కండ్లు తెరిచి మెల్లగా ఆ అనెను. బాబా తమ భౌతిక శరీరమును విడిచిపెట్టెనని తెలిసిపోయెను. ఈ విధంగా హేమాడ్ పంత్ తాత్యా కోసమే అన్నమాట. బయాజీబాయి చేసిన సేవలకు బాబావారు మెచ్చి ఆమెను అక్క అనేవారు. ఆమె కొడుకు తాత్యా బాబావారిని మామ అనేవాడు అనమాట. తను అనారోగ్యంతో నానా మంచం పట్టి ఉంటే బాబావారు అతన్ని రక్షించాడు. అతని యొక్క రోగాన్ని బాబావారు స్వీకరించి శరీరాన్ని వదలడం జరిగింది. బాబా సమాధి చెందెనను సంగతి షిరడీ గ్రామంలో కార్చిచ్చు వలె వ్యాపించెను. ప్రజలందరూ స్త్రీలు, పురుషులు, బిడ్డలు మసీదుకు పోయి ఏడ్వసాగిరి. కొందరు బిగ్గరగా నేడ్చిరి, కొందరు వీధులలో నేడ్చుచుండిరి, కొందరు తెలివి తప్పి పడిరి. అందరి కండ్ల నుండి నీళ్లు కాలువ వలె పారుచుండెను. అందరూ విచారగ్రస్తులయ్యిరి. బాబావారు ఏ విధంగా పరమపదించారో చూద్దాం. కొందరు సాయిబాబా చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుని మొదలెడిరి. మన ముందు 8 ఏండ్ల బాలునిగా ప్రత్యక్షమైనారు బాబావారు. బాబా తన భక్తులతో చెప్పిరని యొకరనిరి. ఇవి యోగీశ్వరుని వాక్కులు కనుక నెవ్వరునూ సందేహింపనక్కరలేదు. ఏలన కృష్ణావతారంలో శ్రీ మహావిష్ణువు కార్యమే యొనర్చెను. సుందరీ శరీరముతో ఆయుధములు గల చతుర్భుజములతో శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవుడికి కారాగారమున 8 ఏండ్ల బాలునిగానే ప్రత్యక్షమాయెను. ఆ అవతారమున శ్రీకృష్ణుడు భూమి భారమును తగ్గించెను. ఈ అవతారం సాయిబాబా అంటే ఈ అవతారంలో బాబావారు భక్తులనుద్ధరించుటకై వచ్చినది కనుక సంశయింప కారణమేమి యున్నది. యోగుల జాడ లగమ్యగోచరములు. సాయిబాబాకు తమ భక్తుల తోడి సంబంధ మీ యొక్క జన్మతోడిదే కాదు, అది గడిచిన 72 జన్మల సంబంధం. గడిచిపోయిన 72 సంబంధం అంటే గడిచిపోయిన 72 జన్మల సంబంధం. ఇట్టి ప్రేమ బంధము కలిగించిన యా మహారాజు అంటే సాయిబాబా వారు ఎచటికో పర్యటనకై పోయినట్లనిపించు వలన వారు శీఘ్రముగానే తిరిగి వత్తురని దృఢ విశ్వాసం భక్తులకు గలదు. బాబా శరీరము నెట్లు సమాధి చేయవలెనని విషయం గొప్ప సమస్య ఆయెను. కొందరు మహమ్మదీయులు బాబా శరీరమును ఆరుబయట సమాధి చేసి దానిపై గోరీ కట్టవలెననిరి. కుశాల్ చంద్, అమీర్ షక్కర్ కూడా ఈ అభిప్రాయమునే వెళ్ళబుచ్చిరి. కానీ రామచంద్ర పాటిల్ అనే అతను గ్రామములోని వారందరిలోనూ నిశ్చితమైన దృఢ కంఠ స్వరమును మీ ఆలోచన మాకు సమ్మతం కాదు, ఆ స్వరంతో మీ ఆలోచన మాకు సమ్మతం కాదు, బాబా శరీరం రాతివాడలో పెట్టవలసినదే అనెను. అందుచే గ్రామస్తులు రెండు వర్గములుగా విడిపోయి ఈ వివాదం 36 గంటలు జరిపిరి. బుధవారము ఉదయమున గ్రామములోని జ్యోతిష్యుడను శ్యామను మేనమామయగు లక్ష్మణ్ మామా జోషికి బాబా స్వప్నంలో గనిపించి చేయిపట్టి లాగి ఇట్లనెను: త్వరగా లెమ్ము. బాపూసాహెబ్ నేను మరణించితిననుకొనుచున్నాడు. అందుచే నతడు రాడు. నీవు పూజచేసి కాకడా హారతిని ఇమ్ము. లక్ష్మణ్ మామా సనాతనాచార పరాయణుడైన బ్రాహ్మణుడు. ప్రతిరోజు ఉదయం బాబాను పూజించిన పిమ్మట తక్కిన దేవతలను పూజించెడివాడు. అతనికి బాబాయందు పూర్తి భక్తి విశ్వాసములుండెను. ఈ దృశ్యమును చూడగనే పూజాద్రవ్యముల పళ్ళెమును చేత ధరించి మౌళీలు ఆటంకపరచుచున్నను పూజను హారతిని చేసి పోయెను. మిట్ట మధ్యాహ్నం బాపూసాహెబ్ జోగ్ పూజాద్రవ్యములతో నందరితో మామూలుగా వచ్చి మధ్యాహ్న హారతిని నెరవేర్చెను. బాబా తుది పలుకులను గౌరవించి ప్రజలు వారి శరీరమును వాడలో నుంచుటకు నిశ్చయించి అచటి మధ్య భాగమున త్రవ్వుట ప్రారంభించిరి. మంగళవారం సాయంకాలం రహతా నుండి సబ్ ఇన్ స్పెక్టర్ వచ్చెను. ఇతరులు తక్కిన స్థలము నుండి వచ్చిరి. అందరూ దానిని ఆమోదించిరి. ఆ మరుసటి ఉదయం అమీర్ బాయ్ బొంబాయి నుండి వచ్చెను. కోపర్గావ్ నుండి మమల్తాదారు వచ్చెను. ప్రజలు భిన్నాభిప్రాయములతో నున్నట్లు తోచెను. కొందరు బాబా శరీరమును బయటనే సమాధి చేయవలెనని పట్టుబట్టిరి. కనుక మమల్తాదారు ఎన్నిక ద్వారా నిశ్చయించుకొనవలెను. వాడ నుపయోగించుటకు రెండు రెట్ల కంటే ఎక్కువ ఓట్లు వచ్చెను. అయినప్పటికీ జిల్లా కలెక్టరుతో సంప్రదించవలెనని అతడనెను. కనుక కాకాసాహెబ్ దీక్షిత్ అహ్మద్ నగర్ పోవుటకు సిద్ధపడెను. ఈ లోపల బాబా ప్రేరేపణ వల్ల రెండవ పార్టీ యొక్క మనస్సు మారెను. అందరూ ఏకగ్రీవముగా బాబాను వాడలో సమాధి చేయుటకంగీకరించిరి. బుధవారం సాయంకాలం బాబా శరీరమును ఉత్సవముతో వాడకు తీసుకొని పోయిరి. మురళీధరుని కొరకు కట్టిన చోట శాస్త్రోక్తముగా సమాధి చేసిరి. యథార్థముగా బాబాయే మురళీధరుడు. వాడ రాతివాడ దేవాలయమయ్యెను. అది యొక పూజా మందిరమాయెను. అనేకమంది భక్తులచట పోయి శాంతి సౌఖ్యములు పొందుచున్నారు. ఉత్తర క్రియలు బాలాసాహెబ్ బాటే ఉపాసనీ బాబా నెరవేర్చిరి. ఉపాసనీ బాబా బాబాకు గొప్ప భక్తుడు. ఈ సందర్భంలో నొక విషయము గమనించవలెను. ప్రొఫెసర్ నార్కే కథను ప్రకారము బాబా శరీరం 36 గంటలు గాలి పట్టినప్పటికీ అది బిగుసుకుపోలేదు.
అవయవాలన్నీ సాగుచుండెను. వారు కఫ్నీ చింపకుండా సులభముగా దీయగలిగిరి. బాబావారు అన్ని 36 గంటలు గడిచిపోయినప్పటికి కూడా, బాబావారు పరమపదించిన 36 గంటలు గడిచిపోయినప్పటికి కూడా ఆయన శరీరం బిగుసుకుపోలేదన్నమాట. అలానే నార్మల్గా ఉండే వ్యక్తి ఎలా ఉంటారో అలానే ఉన్నారు అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. ఈ విధంగా బాబావారు చెప్పాను కదా, బాబావారు బయాజీబాయిని అక్క అనేవారు అనమాట. ఆమె ఎప్పుడూ కూడా బాబావారికి భోజనం పెట్టేది, ఎంతో ప్రీతితో ప్రేమగా ఆప్యాయంగా పెట్టేది. బాబావారిని తమ్ముడు అనేదనమాట. బాబావారు ఆమెను అక్క అక్క అనేవారు. ఆమె కొడుకే తాత్యా, తాత్యా మామ. ఆయన వచ్చేసి బాబావారిని మామ అనేవాడు అనమాట. అతన్ని ప్రాణాలను కాపాడడం కోసం బాబావారు ప్రాణాలని పణంగా పెట్టి తను శరీరం వదలడం జరిగిందనమాట. కాబట్టి ఈ సమాధి చెందటం, బాబావారి సమాధి చెందటం అనేది ఇది ఎంత చాలా అద్భుతమైన ఘట్టం అనమాట. ఇది అస్సలు దీనికి మాటలు అనేవి రావన్నమాట. చాలా బాధాకరంగా ఉంటుంది. ఏ విధంగా తన భక్తుల్ని రక్షిస్తాడు, తన ప్రాణాలను సైతం అడ్డుపెట్టి కాపాడుతాడు అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. కాబట్టి మనం బాబావారు ఎప్పుడు తను కోరుకోలేదు, నన్ను పూజించండి, నేను దేవుడు అని ఎప్పుడూ చెప్పలేదు, ఏనాడు చెప్పలేదు. ఆయన గురువు, గురువులలో శ్రేష్టమైన వారు సద్గురువు. అంటే అతను ఏం చేశాడు, ఒక మంచి మార్గాన్ని చూపించాడు, మంచి మార్గంలో నడిచాడు, మంచి మార్గంలో నడవమని చెప్పాడనమాట. కాబట్టి అతని గురించి మీకు ఇష్టమైతే పూజించండి బాబావారు, సాయిబాబా, షిరిడి సాయిబాబా వారి గురించి. దయచేసి ఆయన గురించి నెగిటివ్గా అయితే మాట్లాడద్దు. నేను సాయి భక్తుల్ని కోరుకునేది ఇదే. ఒకవేళ మీరు నెగిటివ్గా ఏదన్నా విన్నప్పటికి కూడా దాన్ని వదిలిపెట్టేసేయండి. మీ నమ్మకమే, మీ భక్తే మిమ్మల్ని కాపాడుతుంది, అంతే. బాబావారు మనల్ నుండి కోరేది ఎప్పుడు రెండు నియమాలు, ఒకటి శ్రద్ధ, సబూరి. శ్రద్ధ అంటే ఓర్పు, సబూరి అంటే నమ్మకం. ఓర్పుతో కూడినటువంటి నమ్మకంతో పూజించినట్టయితే, ఆయన్నే కాదు ఏ దేవుణ్ణైనా పూజించినట్టయితే ఖచ్చితంగా దాని నుండి ప్రతిఫలం ఉంటుంది. ఇదే బాబావారు మనకి చెప్పారు, మంచిని బోధించారు. ఆయన ఎవరైనా సరే అసహించుకుంటూ ఉంటే, ఏదైనా రోగంతో బాధపడుతూ అసహించుకుంటూ ఉంటే వాళ్ళని చాలా దగ్గరగా చేరదీసి సేవ చేసి వాళ్ళ రోగాన్ని పోగొట్టాడు. అంతే తప్పితే ఆయన ఏనాడు చీదరించుకోలేదు, అసహించుకోలేదు అనమాట. తనకు వచ్చే ఏ రోజుకి ఆ రోజుకి వచ్చే దక్షిణ అంతా కూడా దునికి కట్టెల కొరకు, తర్వాత ఎవరికైనా సరే దానం చేసేసేవారు. అంతేగాని తను ఏ రోజు డబ్బులు కూడబెట్టుకొని ఏ రోజు కూడా తన అవసరాల కోసం వాడుకోలేదన్నమాట. ఆ విధంగా దక్షిణ ఎందుకు స్వీకరించేవారు అంటే భక్తుల యొక్క పాపాలను ఆ విధంగా రిమూవ్ చేయడానికి ఆయన తీసుకునేవారు అంతే తప్పితే ఆయనకేం డబ్బు అంటే ఆశ ఏం లేదు. కాబట్టి సాయి భక్తులు గమనించాలని కోరుకుంటున్నాను. రోజు బాబావారి అంటే ఇటుక రాయి ఏ విధంగా ఇరిగిందో చూద్దాం. బాబావారు తల కింద ఒక ఇటుకను పెట్టుకునేవారు అనమాట. అది మసీదును శుభ్రం చేసేటప్పుడు ఒక వ్యక్తి ఇటుకను చేయిలో నుండి జారిపోతుంది, అది రెండుగా విరిగిపోతుంది అనమాట. ఆ ఇటుకకి బాబావారికి ఏంటి సంబంధం అంటే బాబావారి యొక్క గురువు చెప్పింటాడనమాట. ఆ ఇటుక ఎప్పుడైతే నువ్వు తలపాటున పెట్టుకుంటూ, ఇదో తీసుకో ఈ ఇటుకను, ఈ ఇటుకను నువ్వు తలపాటున పెట్టుకుంటూ ఉండు, తలపాటున పెట్టుకుంటూ ఉన్నప్పుడు ఇది ఏది ఎప్పుడైతే రెండు ముక్కలుగా విరుగుతుందో అప్పుడు నువ్వు ఈ జీవితాన్ని చాలించాలి అన్నట్టుగా తనకు తన గురువు గోలఫ్ స్వామి చెప్పింటాడు అనేది అదొక గుర్తు అనమాట బాబావారికి. అలా మసీదును శుభ్రం చేసేటప్పుడు పొరపాటున ఇలా బట్టతో ఎదురగొడుతున్నప్పుడు ఆ ఇటుకని ఇట్లా అనడం జరుగుతుంది, అది కిందకి పడిపోయి రెండుగా విరుగుతుంది. బాబావారు తిడతాడేమో అని చెప్పేసి ఆ ఇటుకని అలానే బట్టలో చుట్టి పెట్టి పెడతారనమాట. మరి రాత్రిలో బాబావారు పడుకున్నప్పుడు తీసుకున్నప్పుడు విరిగిపోయి ఉంటుంది. విరిగిపోయి ఉంటే ఆ సన్నివేశం అంతా కూడా ఇది ఎలా ఎందుకు ఇలా జరిగింది అనేది, ఎవరు దీన్ని ఇలా చేశారు అనేది బాబావారు గుర్తు చేసుకుంటారు. బాబావారికి అంతా అర్థమవుతుంది, పొరపాటున కింద పడిపోయి రెండుగా విరిగింది అనేది. కాబట్టి ఇప్పుడు ఇటుకరాయి ఏ విధంగా విరిగింది అనే దాని గురించి చూద్దాం. బాబా భౌతిక శరీరమును విడుచుటకు కొన్ని దినముల ముందు ఒక దృశ్యము కనపడెను. అంటే దుశ్శకునము అయ్యను. అంటే ఏమి, అది మంచిది కాకుండా వేరే ఏది జరిగిందో తెలుసుకుందాం. ఇప్పుడు మసీదులో ఒక పాత ఇటుక యుండెను. బాబా దానిపై చెయ్యి వేసి ఆనుకొని కూర్చుండువారు. అదేవిధంగా తలగడగా కూడా కింద పెట్టుకునేవారు, తల కింద పెట్టుకునేవాళ్ళు. రాత్రందులు దానిపై ఆనుకొని యా స్థలమును లగుచుండిరి, ఆస్థానమగుచుండిరి. దాని మీద చేయి పెట్టి కూర్చోవడము, చేయి పెట్టి లేయడము, దాన్ని తల కింద పెట్టుకోవడం అలా చేస్తూ ఉండేవారనమాట. అనేక సంవత్సరములు ఇట్లు గడిచెను. ఒకనాడు బాబా మసీదులో లేనప్పుడు ఒక బాలుడు మసీదును శుభ్రపరచు దానిని చేతితో పట్టుకుని ఉండగా అది చేతి నుండి జారి కింద పడి రెండు ముక్కలైపోయెను. ఈ సంగతి బాబాకు తెలియగానే వారు మిగులు చింతించి ఇట్లని ఏడ్చిరి, ఇటుక కాదు, నా అదృష్టమే ముక్కలు ముక్కలుగా విరిగిపోయినది. అది నా జీవితపు తోడు నీడ. దాని సహాయం వలననే నేను ఆత్మానుసంధానము చేయుచుండెడివాడను. నా జీవితమునందు నాకెంతో ప్రేమమైన దాని యందు నాకంత ప్రేమ. ఈరోజు అది నన్ను విడిచినది. ఎవరైనా ఒక ప్రశ్న అడగవచ్చును, బాబా నిర్జీవియగు ఇటుక కోసమింత విచారపడనేలా? అందులకు హేమాడ్ పంత్ ఇట్లు సమాధానమిచ్చెను. యోగులు బీదవారికి నిస్సహాయులకు సహాయం చేయుటకై అవతరించెదరు. వారు ప్రజలతో కలిసి మసులుతున్నప్పుడు ప్రజల వలె నటింతురు. వారు మనవలే బాహ్యమునకు నవ్వెదరు, ఆడెదరు, ఏడ్చెదరు. కానీ లోపల వారు శుద్ధ చైతన్యులై వారి కర్తవ్య విధులు నెరవేర్చెదరు. కేవలం ప్రాణం లేనటువంటి ఇటుక కోసం బాబావారు ఇంత బాధపడుతున్నారా అని మనం అనుకోవచ్చు. అదే కదా ఇక్కడ హేమాడ్ పంత్ బుక్ బాబావారి యొక్క చర్యలను, బాబావారి యొక్క లీలలను ఒక పుస్తక రూపంలో తీసుకొచ్చినదే హేమాడ్ పంత్ అన్నమాట. ఈయన పేరే అన్నాసాహెబ్ దాబోల్కర్. కాబట్టి ఈయన్ని బాబావారి హేమాడ్ పంత్ అనేవారు. ఈయన ఏం చెప్తున్నాడు? ఇటుక అది ప్రాణం లేని ఇటుక అయిండొచ్చు, కానీ బాబావారు మానవునిగా అవతరించిన తర్వాత అంటే చావు పుట్టుకలు ప్రతి ఒక్కరికి సహజమని, అది బాబావారు కూడా ఆయన గురువు అయినప్పటికీ, సద్గురువు అయినప్పటికీ, దైవం అయినప్పటికీ కూడా ఆయనకు కూడా తప్పదు అన్నట్టుగా, అదేవిధంగా మనకు ఏ విధంగా కనిపిస్తారు వాళ్ళు అంటే ఈ బాహ్య ప్రపంచంతో కలిసిపోయి బాధపడుతున్నట్టుగా కనిపిస్తారు. కానీ వాళ్ళు అలా కాదు, లోపల శుద్ధ చైతన్యులు అని చెప్పి హేమాడ్ పంత్ చెప్తున్నాడనమాట. ఈ విధంగా ఇటుక రాయి విరుగుట గురించి తెలుసుకున్నాం. 72 గంటల సమాధి. బాబావారు పరమపదించినప్పుడు ఆయన సమాధి 72 గంటలు ఎందుకు పట్టింది, అంత సమయం ఎందుకు తీసుకుందో చూద్దాం. 72 గంటల సమాధి. ఇటుక విరుగుటకు 32 సంవత్సరములకు పూర్వం అనగా 1886వ సంవత్సరంలో బాబా సీమోల్లంఘనం చేయు ప్రయత్నించెను. ఒక మార్గశిర పౌర్ణమి నాడు బాబా ఉబ్బసం వ్యాధితో మిక్కిలి బాధపడుచుండెను. దాన్ని తప్పించుకొనుటకై బాబా తన ప్రాణమును పైకి తీసుకుని పోయి సమాధిలో నుండవలననుకుని భక్త మహల్సాపతితో ఇట్లనిరి: నా శరీరము 3 రోజుల వరకు కాపాడము. నేను తిరిగి వచ్చినట్లయితే సరే, లేని ఎడల నా శరీరము నెదురుగానున్న ఖాళీ స్థలంలో పాతిపెట్టి గుర్తుగా 2 జెండాలను పాతము అని స్థలమును జూపిరి. ఇట్లనుచు రాత్రి 10 గంటలకు బాబా కింద కూలెను. వారి ఊపిరి నిలిచిపోయెను. వారి నాడీ కూడా ఆడకుండెను. శరీరంలో నుండి ప్రాణవాయు పోయినట్లుండెను. ఊరి వారందరూ అచట చేరి న్యాయ విచారణ చేసి బాబా చూపిన స్థలంలో సమాధి చేయుటకు నిశ్చయించిరి. కానీ మహల్సాపతి అడ్డగించెను. తన ఒడిలో బాబా శరీరము నుంచుకొని 3 రోజులు అట్లే కాపాడుచూ కూర్చుండెను. 3 దినముల పిమ్మట తెల్లవారుజామున 3 గంటలకు బాబా శరీరములో ప్రాణమున్నట్లు కనిపించెను. ఊపిరాడనారంభించెను. కడుపు కదిలెను. కండ్లు తెరిచెను. కాళ్ళు చేతులు సాగదీయచు బాబా లేచెను. దీన్ని బట్టి చదువరు లాలోచించవలసిన విషయమేమన బాబా మూడు మూరల శరీరం లేక లోపలున్న ఆత్మయా పంచభూతాత్మకమగు శరీరము నాశనమగును. శరీరం యశాశ్వతముగాని లోనున్న ఆత్మ పరమసత్యము, అమరము, శాశ్వతం. ఈ శుద్ధ సత్తాయే బ్రహ్మము. అదియే పంచేంద్రియములను మనస్సును స్వాధీనమందుంచుకొనున్నది, పరిపాలించునది. అదియే సాయి. అదియే ఈ జగత్తునందుగల వస్తువులన్నింటియందు వ్యాపించియున్నది. అది లేని స్థలం లేదు. అది తాను సంకల్పించుకొనిన కార్యమును నెరవేర్చుటకు భౌతిక శరీరం వహించెను. దానిని నెరవేర్చిన పిమ్మట శరీరమును విడిచెను. సాయి ఎల్లప్పుడూ ఉండువారు. అట్లనే పూర్వము గాణగాపురంలో వెలసిన దత్తదేవుని అవతారమగు శ్రీ నృసింహ సరస్వతియు వారు సమాధి చెందుట బాహ్యమునకే గాని సమస్త చేతనాచేతనములందు గూడనుండి వానిని నియమించువారును పరిపాలించువారును వారే. ఈ విషయం ఇప్పటికీ ఆ విధంగా సర్వస్వ శరణాగతి చేసిన వారికి, మనస్ఫూర్తిగా భక్తితో పూజించు వారికి అనుభవనీయమైన సంగతి. ఆ విధంగా వాళ్ళు ఏ విధంగా అలా జరుగుతుంది అని భక్తులు భక్తితో పూజిస్తున్న వాళ్ళందరికీ కూడా ఇదంతా కూడా అనుభవపూర్వకంగా ఉంటుంది. ప్రస్తుతం బాబా రూపము చూడు వీలు లేనప్పటికీ మనం షిరిడీకి వెళ్ళినచో వారి జీవిత మెత్తు పటము మసీదులోనున్నది. దీనిని శ్యామరావు జైకర్ అను గొప్ప చిత్రకారుడు బాబా భక్తుడను రాసియున్నాడు. భావుకుడు భక్తుడునైన ప్రేక్షకునికి ఈ పటం ఈనాటికి బాబాను భౌతిక శరీరంతో చూచినంత తృప్తి కలుగజేయును. బాబాకు ప్రస్తుతం భౌతిక శరీరం లేనప్పటికీ వారక్కడనే కాక ప్రతి చోటను నివసించుచు పూర్వం వలె తమ భక్తులకు మేలు చేయుచున్నారు. బాబా వంటి యోగులు ఎన్నడూ మరణించరు. వారు మానవుని వలె గనిపించును. నిజముగా వారే దైవము. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. శ్రీ సాయి సచ్చరిత్రం 43, 44 అధ్యయనాలు రెండూ కలిపి ఒక అధ్యయనం కిందే ఉంది. అందులో కొన్ని చిన్న చిన్న కథలన్నీ కూడా చెప్పుకున్నాము. ఇంకొక 2-3 కథల్ని చెప్పుకొని మనం ఈ అధ్యయనాన్ని ముగిస్తాం. బాపు సాహెబ్ జోగ్ సన్యాసము. జోగ్ సన్యాసము పుచ్చుకొనిన కథతో హేమాడ్ పంత్ ఈ అధ్యయనం ముగించుచున్నారు. సకారాం హరి ఉర్ఫ్ బాపుసాహెబ్ జోగ్ పూణే నివాసియగు సుప్రసిద్ధ వార్కారి విష్ణుబువా జోగ్ గారికి చిన్నాయన.
1909వ సంవత్సరమున సర్కారు ఉద్యోగం నుండి విరమించిన తరువాత, అంటే PWDలో సూపర్వైజర్గా ఆయన ఉద్యోగ విరమణ పొందిన తరువాత భార్యతో కలిసి షిరిడీకి వచ్చి నివసించుచుండెను. వారికి సంతానం లేకుండెను. భార్యాభర్తలు బాబాని ప్రేమించి బాబా సేవయందే కాలమంతయు గడుపుచుండిరి. సర్కారు ఉద్యోగం నుండి విరమించుకున్న తరువాత మేఘశ్యాముడు చనిపోయిన పిమ్మట బాపుసాహెబ్ జోగ్ మసీదులోనూ చావడిలోనూ కూడా బాబా మహాసమాధి పొందు వరకు హారతి ఇచ్చుచుండెను. అది అనుగాక ప్రతిరోజు సాటేవాడలో జ్ఞానేశ్వరియు ఏకనాథ భాగవతం చదివి వినవచ్చు వారందరికీ బోధించుచుండెను. అనేక సంవత్సరములు సేవ చేసిన పిమ్మట జోగ్ బాబాతో, నేనిన్నాళ్ళు నీ సేవ చేసి తిని, నా మనస్సు ఇంకనూ శాంతం కాలేదు. యోగిలతో సహవాసం చేసినను నేను బాగు కాకుండుట కారణమేమి? ఎప్పుడు కటాక్షించెదవు అనెను. ఆ ప్రార్థన విని బాబా, కొద్ది కాలంలో నీ దుష్కర్మల ఫలితము నశించును, నీ పాపపుణ్యములు భస్మమగును. ఎప్పుడు నీవభిమానమున పోగొట్టుకుని మోహమున రుచి జయించెదవో, ఆటంకములన్నీయు కడచెదవో, హృదయపూర్వకమగు భగవంతుని సేవించుచు సన్యాసమును బుచ్చుకొనెదవో అప్పుడు నీవు ధన్యుడవయ్యెదవు అనిరి. కొద్ది కాలము పిమ్మట బాబా పలుకులు నిజమాయెను. అతని భార్య చనిపోయెను. అతని ఇంకొక అభిమానమేదియూ లేకుండుటచే నతడు స్వేచ్ఛాపరుడై సన్యాసమును గ్రహించి తన జీవిత పరమావధిని పొందెను. అమృత తుల్యమగు బాబా పలుకలు అంటే అది బాబావారు ఏదైనా చెప్పారు అంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుందనమాట. దయా దాక్షిణ్యమూర్తియగు సాయిబాబా పెక్కుసార్లు మసీదులో ఈ దిగువ మధుర వాక్యములు పలికిరి. ఎవరైతే నన్ను ఎక్కువగా ప్రేమించెదరో వారు ఎల్లప్పుడూ నన్ను దర్శించెదరు. నేను లేక ఈ జగత్తంతయు వానికి శూన్యం. నా కథలు తప్ప మరేమియూ చెప్పడు. సదా నన్నే ధ్యానం చేయును. నా నామమునే ఎల్లప్పుడూ జపించుచుండును. ఎవరైతే సర్వస్వ శరణాగతి చేసి నన్నే ధ్యానింతురో వారికి నేను రుణగ్రస్తుడను. వారికి మోక్షమునిచ్చి వారి రుణము తీర్చుకొనెదను. ఎవరైతే నన్నే చింతించుచు నా గూర్చియే దీక్షతో నుందురో, ఎవరైతే నాకర్పించినదే ఏమియూ తినరో అట్టి వారిపై నేను ఆధారపడి యుందును. ఎవరైతే నా సన్నిధానమునకు వచ్చెదరో వారు నదీ సముద్రంలో కలిసిపోయినట్టు నాలో కలిసిపోవుదురుగాక. కనుక నీవు గర్వము అహంకారము లేశనమై లేకుండా, అంటే గర్వము అహంకారం లేకుండా ఉండి నీ హృదయంలో నన్ను సర్వస్వ శరణాగతి వేడువలెను. నీ హృదయంలో నన్ని నన్నే సర్వముగా శరణాగతి సర్వస్య శరణాగతి వేడువలెను అని బాబావారు చెప్పారు. నేననగా ఎవరు? నేను అనగా నెవ్వరో సాయిబాబా ఎన్నోసార్లు బోధించిరి. వారిట్లనిరి: నన్ను వెదుకుటకు నీవు దూరము గాని మరెచ్చటికి గాని పోనక్కరలేదు. నీ నామము, నీ ఆకారం విడిచినచో నీలోనే గాక అన్ని జీవులలోనూ చైతన్యము లేదా అంతరాత్మ అని యొకటియుండును. అదే నేను. దీనిని నీవు గ్రహించి నీలోనే గాక అన్నిటిలోనూ నన్ను జూడుము. దీనిని నీవు అభ్యసించినచో సర్వ వ్యాపకత్వమనుభవించి నాలో ఐక్యం పొందెదవు. హేమాడ్ పంత్ చదువులకు ప్రేమతో నమస్కరించి వేడునదేమనగా వారు వినయ విధేయతలతో దైవమున, యోగులను, భక్తులను ప్రేమింతురుగాక. బాబా పెక్కుసార్లు ఎవరైతే ఇతరులను నిందించెదరో వారు నన్ను హింసించిన వారగుదురు. ఎవరైతే బాధలు అనుభవించెదరో, ఓర్చుకుందురో వారు నాకు ప్రీతి గూర్చెదరు అని చెప్పిరి గదా. బాబా సర్వ వస్తు జీవ సముదాయములో నైక్యమై ఉన్నారు. భక్తులకు నలుప్రక్కల నిలిచి సహాయపడెదరు. సర్వజీవులను ప్రేమించుట తప్ప వారు మరేమీ కోరరు. ఇట్టి శుభమైన పరిశుభ్రమైన అమృతము వారి పెదవుల నుండి స్రవించుచుండెను. హేమాడ్ పంత్ ఇట్లు ముగించుచున్నారు. ఎవరు బాబా కీర్తిని ప్రేమతో పాడెదరో, వారు దానిని భక్తితో వినెదరో ఉభయులను సాయితో నైక్యమగుదురు. శ్రీ సాయినాథాయ నమః. 43, 44వ అధ్యయనములు సంపూర్ణం. సద్గురుం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.